Welcome to Telangana Velugu. నేను మీ రాజు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటికి దాదాపుగా 18 నెలలు, సో 18 నెలలు కంప్లీట్ అవుతుంది. సో సంవత్సరంన్నర పాలన అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి సంవత్సరంన్నరలో ఎమ్మెల్యేల పనితీరు ఏ విధంగా ఉంది, ఎంపీల పనితీరు ఏ విధంగా ఉంది, అలాగే ఎమ్మెల్యే క్యాండిడేట్ల పనితీరు ఏ విధంగా ఉంది అనేది ప్రస్తుతం రేవంత్ రెడ్డి ఈ సర్వే చేపడుతున్నట్టు కూడా తెలుస్తుంది. సో మంత్రుల పనితీరు, ముఖ్యంగా మంత్రుల పనితీరు కూడా రేవంత్ రెడ్డి ముఖ్యంగా ఈ విషయంలో రిపోర్ట్లు తెప్పించుకుంటున్నట్లు కూడా సమాచారం. సో మొత్తానికి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారి చిట్టా అనేది రేవంత్ రెడ్డి దగ్గర ఉంది. సో ఎమ్మెల్యేలు ఏ విధంగా పనిచేస్తున్నారు, ఎంతవరకు గ్రామాలలో అందుబాటులో ఉంటున్నారు, నియోజకవర్గాల్లో ఎంతవరకు అంటే అందుబాటులో ఉంటున్నారు, కేవలం నియోజకవర్గాలకు పరిమితం అవుతున్నారా లేకపోతే హైదరాబాద్ లోనే ఉంటున్నారా, ఫోటోలకు మాత్రమే ఫోజులు ఇస్తున్నారా, నిజంగా వర్క్ అనేది చూపిస్తున్నారా? నిజంగా వర్క్ చూపిస్తే 18 నెలల లోపలనే కాంగ్రెస్ పార్టీ పైన ఇంత వ్యతిరేకత ఏ విధంగా వస్తుంది అన్నది ఒక్కొక్క ఎమ్మెల్యే తోటి కూడా మాట్లాడడం అనేది జరుగుతుంది. సో గతంలోనే చెప్పారు, నేను ప్రతి ఒక్క ఎమ్మెల్యేని కలుస్తా, నియోజకవర్గాలకు సంబంధించి అభివృద్ధికి ఎంతవరకు చేయాలనుకుంటే అంతవరకు చేస్తాను. సో మీ పనితీరు మాత్రం నాకు, మీ రిజల్ట్, మీ ప్రోగ్రెస్ రిపోర్ట్ మాత్రం నాకు కరెక్ట్ ఉండాలని చెప్పేసి కూడా గతంలో చెప్పినట్టు కూడా తెలుస్తుంది. సో ఈ 18 నెలల పనితీరు పైన సీఎం గారు అంటే రిపోర్ట్స్ తెప్పించుకుంటున్నట్టు కూడా తెలుస్తుంది. ఎగ్జాంపుల్, సో ఒక నియోజకవర్గంలో అంటే దాంట్లో ముఖ్యంగా వారు సర్వే చేసినటువంటి అంశాలు. సో ఎమ్మెల్యే పనితీరు ఏ విధంగా ఉంది, XYZ నియోజకవర్గం అనుకుందాం. సో పార్టీ కార్యక్రమాలు ఎంతవరకు చేస్తున్నారు? ఇప్పుడు జై భీమ్ జై బాపు అనే దానికి సంబంధించి పాదయాత్రలు కూడా చేస్తున్నారు, అవి ఎంతవరకు చేస్తున్నారు, పార్టీ కార్యక్రమాలు ఇచ్చింది ఎంతవరకు కంప్లీట్ చేస్తున్నారు అన్నది ముఖ్యంగా. తర్వాత ప్రజలకు ఎంతవరకు అందుబాటులో ఉంటున్నారు, కేవలం ప్రజలకి అందుబాటులో ఉంటున్నారా లేకపోతే హైదరాబాద్ లో ఉంటున్నారా, జల్సాలు చేస్తున్నారా, పదవిని అడ్డం పెట్టుకొని ఇంకేమన్నా అవినీతి చేస్తున్నారా అన్న కీలక అంశాలు కూడా మూడో పాయింట్లు చేర్చినట్టు కూడా తెలుస్తుంది. సో దీన్ని బట్టి నెక్స్ట్ మీకు ప్రమోషన్లు ఇవ్వడమా డిమోషన్లు ఇవ్వడమా అనేది కూడా చేస్తామని చెప్పేసి అంటున్నారు. అలాగే పార్టీ చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ప్రజల లోపలికి ఎంతవరకు తీసుకెళ్లడంలో సక్సెస్ అవుతున్నారు, కార్యకర్తల విషయంలో ఎంతవరకు అందుబాటులో ఉంటున్నారు, కార్యకర్తలకు ఎంతవరకు రెస్పాన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే కార్యకర్తలని రెస్పాన్స్ ఇస్తేనే నెక్స్ట్ పార్టీ ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఈ 5 కీలక విషయాలపైన సర్వే చేసి రిపోర్ట్ తెప్పించుకుంటున్నట్లు కూడా తెలుస్తుంది. దీనిపైననే ఒక్కొక్క ఎమ్మెల్యేని కలిసి డెఫినెట్ గా ఒక ఎమ్మెల్యే వస్తాడు, సో నీ పనితీరు ఈ విధంగా ఉంది, మైనస్లు ఈ విధంగా ఉంది, దీనికి గల కారణాలు ఏంటి, ఆ మైనస్లను ప్లస్ చేసుకుంటావా లేకపోతే ఈ విధంగానే ఉంటావా, ఈ విధంగానే ఉంటే మాత్రం నెక్స్ట్ టైం నేనేం చేయలేనని చెప్పేసి డైరెక్ట్ గా చెప్పే అవకాశం ఉంది. ఇప్పటికే దాదాపుగా నలుగురు ఎమ్మెల్యేలు, అంటే నాగర్ కర్నూలు ఎంపీ పరిధిలో ఉన్నటువంటి నలుగురు ఎమ్మెల్యేలని కలిసి ఒక్కొక్కరితోటి విడివిడిగా మాట్లాడినట్టు కూడా తెలుస్తుంది. మిగిలిన ఎమ్మెల్యేలకు కూడా టైం ఇచ్చి జూన్, జూలై ఆర్ ఆగస్ట్ లోపల గ్రామాలలో కావచ్చు, అంటే నియోజకవర్గాల వారిగా కూడా రేవంత్ రెడ్డి గారు వెళ్ళే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో మొత్తానికి మరి 18 నెలల పాలన, కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉందనుకుంటున్నారు అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.